Hi friends, welcome to VIVIKTHA COOKING.
ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఉగ్గాని. మార్నింగ్ టిఫిన్స్కి తక్కువ టైంలో ఈజీగా చేసుకుని ఈ ఉగ్గాని చేసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా 2 బౌళ్ళను తీసుకొని ఒక బౌల్లో నీళ్ళని తీసుకోవాలి. 2 కప్పుల బొరుగులను తీసుకొని బొరుగులు మొత్తం నీళ్ళల్లో మునిగే విధంగా చూసుకోవాలి. బొరుగులు మొత్తం నీళ్లను అబ్జర్వ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా బొరుగులను కొంచెం కొంచెంగా నీళ్ళ మొత్తాన్ని పిండేసి మరొక బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా బొరుగుల మొత్తాన్ని మరొక బౌల్లోకి తీసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పుట్నాల పొడిని తడిపి పెట్టుకున్న మురుమురాలలోకి యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని
మురుమురాలు మొత్తం కలిసే విధంగా ట్యాప్ చేస్తూ కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పట్టిద్ది.
హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పును ఆయిల్లోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని వేసుకోవాలి. ఎండుమిర్చిని మిడిల్లోకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, 2 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద టొమాటోను తీసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకొని కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ముందుగా తడిపి పెట్టుకున్న మురుమురాల మిశ్రమాన్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పోపు మొత్తం కలిసే విధంగా కలుపుకొని లెమన్ అండ్ ఆనియన్తో సర్వ్ చేసుకుంటే
ఎంతో tasty tasty uggani recipe ready. Please like and subscribe friends.